దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మనందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క మార్గంలో అనేక మంది నడుస్తున్నారు. అవును, చాలా మంచిది. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనం నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి లోబడి మనం జీవించినట్లయితే, దేవుని యొక్క మాట గనక మనం వినినట్లయితే, ఎందుకంటే వినుట వలన విశ్వాసం కలుగునని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అవును, మంచిది. దేవుని యొక్క బిడ్డలుగా క్రైస్తవులుగా మనం జీవిస్తున్నప్పుడు మనం దేవుని యొక్క మాటలు మనం విని మన యొక్క విశ్వాసాన్ని మనం వృద్ధిపరచుకోవాలి. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనం విని విడిచిపెట్టేసినట్లయితే, ఒకవేళ నీకు విశ్వాసం ఉండినట్లయితే ఆ విశ్వాసము క్రియలు లేనిదైతే, చూడండి, శరీరంలో గనక ప్రాణము లేకపోతే ఎలాగుంటుందో అలాగే మన విశ్వాసము కూడా క్రియల రూపంలో గనక మనం చూపించకపోయినట్లయితే అది నిష్ప్రయోజనము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఈ దినాన్ని చూసుకున్నట్లయితే ఒక వేశ్య నిజంగా యేసుక్రీస్తు వంశావళిలో ఒక వేశ్య ఉన్నదంటే నిజముగా ఆమె చేసిన యొక్క పని ఏమిటి? బైబిల్ గ్రంథంలో నిజముగా ఆమె పేరు రాయబడి ఉన్నదంటే ఒక ప్రత్యేకత ఉన్నది. దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ప్రణాళిక లేకుండా ఏది కూడా పరిశుద్ధాత్ముడు రాయిపించాడు. చూడండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో చూస్తే అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసు యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యోధాను. అంటే ఇక్కడ యోధానే యోధాను అతని అన్నదమ్ములను కనెను అని ఉన్నది. యోధాను ఎందుకు ప్రత్యేకంగా ఇక్కడ ఉంచాడంటే యేసుక్రీస్తు వారు యోధా గోత్రంలో నుంచే రావాలి కనుక. యోధా తామారునందు పెరసను జరహును కనెను. చూడండి, ఇక్కడ యోధా తామారునందు అంటే స్త్రీల పేర్లు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. అంటే నిజముగా తామారు, యోధా తామారునందు నిజంగా అక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా ఆ యూదా గోత్రంలో చనిపోయారు. అయితే ఇదిగో ఆమె తామారు నిజంగా మామైనటువంటి యూదాయ అంటున్నాడు, ఇదిగో ఆమె నాకంటే నీతిమంతురాలు. ఎందుకని? నిజంగా ఆమె ఆమె దారి ఆమె చూసుకోవచ్చు యవ్వన కాలంలో ఉన్నప్పుడు, కానీ అది యేసుక్రీస్తు వంశావళిలోకి రాదు కదా. కానీ ఈమె దేవుని యొక్క ఉద్దేశములేంటో ధర్మశాస్త్రాన్ని ఎరిగినటువంటి స్త్రీ. ఇదిగో యేసుక్రీస్తు యూదా గోత్ర వంశంలోంచే రావాలి కనుక ఆమె ఇష్టానుసారంగా ఆమె జీవించలేదు. యూదా తామారునందు పెరసును జెరహును కనెను, పెరసు ఎస్రోమును కనెను, ఎస్రోము ఆరామును కనెను, ఆరాము అమ్మినాదాబును కనెను, అమ్మినాదాబు నయస్సోనును కనెను, నయస్సోను సల్మాను కనెను, సల్మాను రాహాబునందు బోయజును కనెను. చూడండి, బోయజు గురించి నిజంగా రూతు గ్రంథంలో మనం చూసాం కదా. కొద్దిమంది పేర్లు, రూతు, తామరు, రాహాబు. ప్రియ సోదరి సోదరులారా, ఇదిగో బోయజు గురించి మనం విన్నాం. ప్రతి ఒక్క యవ్వనస్తుడు కూడా బోయేజులాగా ఉండాలి. ఆ రాత్రికాల సమయంలో మరి బోయజు దగ్గరికి రూతు వచ్చినప్పుడు నిజంగా అతడు ఏ తప్పు కూడా చేయలేదు. ఇదిగో అయితే అది సందర్భం కాదు, కానీ ఇక్కడ సల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఉబేదేను కనెను, ఉబేదు యెషయను కనెను, యెషయ రాజైన దావీదును కనెను. చూసారా, ఇక్కడ వేషైనటువంటి రాహాబు. ఈ దినాన మన యొక్క వాక్యము చూసుకున్నట్లయితే రాహాబు వేసైనటువంటి రాహాబు అనగానే విశాలము. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, మనం ఎప్పుడు కూడా విశాల మార్గాన్ని ఎంచుకోకుండా ఇరుకైనటువంటి మార్గం, ఇదిగో ఇరుకు మార్గంలో ప్రవేశించి పరిగెత్తుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అవును, మనందరము కూడా ఇరుకైనటువంటి మార్గంలోనికి ప్రవేశించాలి. ఎందుకనంటే చూడండి, ఈ యొక్క రా రాహాబు అయినటువంటి ఈ యొక్క స్త్రీ ఎక్కడున్నది? యెరికో గోడల మీద ఉన్నది. అంటే ఎంత పెద్దవి ఉంటాయి అవి, ఆ యొక్క ప్రాకారములు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది చూడండి. ఈ యొక్క యెరికో చూసుకున్నట్లయితే యెరికోలో వ్యభిచారం ఉన్నది, యెరికో శపింపబడినది, యెరికోలో ధనాపేక్ష కలిగినటువంటి వారు ఉన్నారు. అవును కదా? ఎందుకంటే జక్కయ్య కూడా ఏం చేశాడు? వంద ఉంటే వెయ్యి రూపాయలు రాసేవాడు జక్కయ్య. అంటే జ ఆ యొక్క యెరికోలో ధనాపేక్ష.
యెరికోలో దొంగలున్నారు. యెరికో అనగానే దిగువ, అంటే క్రైస్తవులుగా మనము పైకి ఎక్కాలి కానీ కిందకి దిగు దిగిపోయేవారుగా మనం ఉండకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం ఎప్పుడు కూడా యెరికో పట్టణం వలె మనం ఉండకూడదు. ఎందుకంటే యెరికో శపింపబడినది. యెరికోలో ఏమున్నది? వ్యభిచారం ఉన్నది. యెరికోలో దొంగలు ఉన్నారు. ఇదిగో యెరికోలో ధనాపేక్ష. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెహోషువ గ్రంథము రెండో అధ్యాయంలో చూస్తే, నూను కుమారుడైన యెహోషువ వేగుల వారైన ఇద్దరు మనుషులను పిలిపించి, మీరు పోయి ఆ దేశమునకు ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని వారితో చెప్పి, చూడండి, ఇక్కడ మోషే గారి తర్వాత ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తున్నటువంటి నాయకుడు యెహోషువ. మరి నూను కుమారుడైనటువంటి యెహోషువ ఇద్దరు మనుషులను పిలిపించి, ఇదిగో మీరు పోయి ఆ దేశమును ముఖ్యముగా యెరికోను చూడుడని. ఎందుకంటే వీరు కనాను దేశానికి వెళ్ళాలి, ఎరుకు యోర్దాన్ని దాటాలి, యెరికో దాటాలి, తర్వాత హాయిని దాటాలి. ఇదిగో ఈ యొక్క రాహాబు వేశ్య అన్యురాలు, నిజంగా అన్యురాలు నిజంగా ధన్యురాలు అయింది. ఇక్కడ ధన్యులైనటువంటి అన్యులు, అన్యురాలు చూడండి. అందుకే వారిని పంపించినప్పుడు మరి సిత్తీమునొద్ద నుండి వారిని రహస్యంగా పంపాను. వారు వెళ్ళి రాహాబను ఒక వేశ్య ఇంట చేరి అక్కడ దిగగా దేశమును వేగు చూచుటకు ఇశ్రాయేలు నుండి మనుషులు రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజునకు వర్తమానం వచ్చెను. చూడండి, ఎప్పుడైతే యెహోషువ గారు ఇద్దరు మనుషులను పంపించున్నాడో ఆ యొక్క వర్తమానము రాజునకు తెలిసిపోయింది. ఇదిగో ఇద్దరు మనుషులు యెరూషలేము నుండి ఇక్కడికి వచ్చి ఉన్నారు, యెరికో రాజుకు యెరికోకు వచ్చి ఉన్నారని మరి రాజుకు తెలిసినప్పుడు వారిని పట్టుకుంటానికి చూడండి వచ్చాను. అతడు నీ యొద్ద రాత్రివేళ ఇక్కడికి వచ్చిరని యెరికో రాజుకు వర్తమానం వచ్చాను. అతడు నీ యొద్దకు వచ్చి నీ ఇంట చేరిన మనుషులను వెలుపలికి తీసుకుని రమ్ము. అంటే ఆ రాజుకి ఎప్పుడైతే తెలిసిందో మరి దూతలు అంటే మనుషుల్ని పంపించాడు. పంపించినప్పుడు వీళ్ళు ఎక్కడికి ఏ ఇంకా అనేక మంది జనాంగం దేశమంతా కూడా వెతికించవచ్చు కదా, జల్లిడి పట్టించవచ్చు కదా. ఏ ఎందుకు ఆ ప్రాకారం మీద ఆ గోడ మీద ఉన్నటువంటి ఆ వేశ్య ఇంటికే ఎందుకు పంపించారు? బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే వేశ్య అంటే పూటకోళ్ళ వారని కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది.
ఆ దినాల్లో ఎక్కడికైనా వెళ్ళాలంటే, ఉండాలంటే పూటకోళ్ళ భోజనం వారింటి దగ్గరే. ఆ యొక్క సమరీయుడు కూడా ఆ దొంగల పాలైపోయినటువంటి వ్యక్తిని కూడా ఎక్కడ పెట్టాడు? పూటకోళ్ళ ఇంట్లోనే పెట్టాడు. వీరు యెహోషువ పంపించినటువంటి దూతలు వేగుల వారు ఎక్కడున్నారు? ఎక్కడికి వెళ్ళారు? ఈ యొక్క వేశ్య అయినటువంటి రాహాబు ఇంటికి వెళ్ళినప్పుడు అది రాజుకు తెలిసినప్పుడు, ఇదిగో నీ ఇంటికి రాత్రి వేళ ఇక్కడికి వచ్చారని అతడు నీ యొద్దకు వచ్చి నీ ఇంట చేరిన మనుషులను వెలుపలికి తీసుకురమ్మను, వారు ఈ దేశమంతటా వేగు చూచుటకు వచ్చారని చెప్పుటకు రాహాబునద్దకు మనుషులను పంపగా ఆ స్త్రీ ఆ ఇద్దరు మనుషులను తోడుకొని వారిని దాచిపెట్టి. ప్రియ సోదరి సోదరులారా, చూసారా, మనం కూడా నిజంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఆశ్చర్యకరమైనటువంటి విషయం. యెరికో రాజుకు భయపడలేదు, యెరికో మనుషులకు భయపడలేదు ఈ యొక్క రాహాబు స్త్రీ. ఒక మంచి కార్యం చేయటానికి, ఎందుకంటే దేవుడు వారి పక్షాన ఉన్నాడని ఆమెకు తెలుసు. ఎప్పుడైతే ఆ మనుషులు వచ్చారో వారిని బయటికి తీసుకురానప్పుడు ఆమె అంటది కదా, ఇదిగో వారు వచ్చిన మాట నిజమే, మనమైతే సతమతమైపోతాం, భయపడిపోతాం, ఏవేవో మాట్లాడుతూ ఉంటాం. కానీ ఏమంటుంది, ఇదిగో వారు వచ్చారు కదా నీ ఇంటికి, తీసుకుని రమ్మని రా అన్నప్పుడు వారు వచ్చిన మాట నిజమే, కానీ వారు చూడండి నా యొద్దకు వచ్చిన మాట నిజమే, వారెక్కడి నుండి వచ్చారో నేను ఎరుగను, చీకటి పడి చుండగా గవిని వేయబడును వేళను ఆ మనుషులు వెలుపలికి వెళ్ళిరి, వారెక్కడికి పోయారో నేను ఎరగను, మీరు వారిని శీఘ్రముగా వెతికిన ఎడ్ల తరిమితిరా పట్టుకొందిరు అని చెప్పి తన మిద్దె మీదకి ఆ ఇద్దరిని ఎక్కించి దాని మీద రాసి వేసి ఉన్న జనుపు కట్టెల్లో వారిని దాచిపెట్టెను. ఆ మనుషులు యొర్దాను దాటు రేవు మార్గముగా వారిని తరిమిరి. తరమపోయిన మనుషులు బయలు వెళ్ళిన తోడనే గవిని వేయబడెను. ఆ వేగుల వారు పండుకొనక మునుపు ఆమె వారున్న మిద్దెకెక్కి వారితో ఈ విధంగా అంటుంది. పండుకోకముందు అంటుంది ఈ యొక్క రాహాబు ఏమని, యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడు. చూడండి, ఒక అన్యురాలికి తెలిసింది యెహోవా యొక్క గొప్పతనం ఏంటో, యెహోవా యొక్క శక్తి ఏమిటో. దేవుని నమ్ముకున్నటువంటి మనకి ఆ భక్తి, ఆ శక్తి మనం గ్రహించగలుగుతున్నామా? మీ వలన మాకు భయము పుట్టిననియు, చూడండి ఎవరి వలన? ఈ యొక్క ఇశ్రాయేలు వలన. ఎందుకు? వారి పక్షాన ఉన్నది ఎవరున్నారు? యెహోవా దేవుడు, ప్రభు ఉన్నాడు.
మీ భయము వలన ఈ దేశవాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. ఇదిగో మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రం నీరుని ఎలాగూ పా ఆరిపోచేసునో. ఇదిగో మీరు ఐగుప్తు నుంచి వస్తున్నప్పుడు ఎర్ర సముద్రం ఏ విధంగా అయితే ఆరు నెలలుగా అయిపోయిందో, యొర్దాను నదిని ఏ విధంగా అయితే దేవుడు దాటించి ఉన్నాడో, ఇదిగో యొర్దాను తీరమున్న అమోరీయుల అమోరీయుల ఇద్దరు రాజులైన సిహోనుకును ఓగుకును మీరేమి చేసిదరో, అనగా మీరు వారిని ఎలాగో నిర్మూలము చేసిదరో ఆ సంగతి మేము వింటిమి. ఎందుకనంటే ఎందుకు ఏ విధంగా విన్నది ఈమె? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, వినుట వలన విశ్వాసము కలిగినని. ఈ యొక్క యెరికో చూసుకున్నట్లయితే అనేక దేశాల వారికి వ్యాపారం చేసుకోవటానికి అదొక స్థలము, ప్రదేశము. అందుకే అక్కడికి వచ్చినటువంటి వారిలో మరి వారు మాట్లాడుకుంటున్న సమయంలో ఆమె విన్నది. ఈ యొక్క స్త్రీ, రక్తస్రావం గల స్త్రీ కూడా అనేక మంది డాక్టర్లకి ఆమెకున్నదంతా కూడా ఖర్చు పెట్టేసింది. చివరికి ప్రభువైనటువంటి యేసు క్రీస్తు గురించి విన్నది. ఆయనకు అంగీ ముట్టుకుంటే ఆమె యొక్క రక్తస్రావం ఆగిపోయింది. ఈ యొక్క రాహాబు వేశ్య కూడా ఇలాగ వచ్చినటువంటి వారు మాట్లాడుకుంటున్నప్పుడు ఆమె విన్నది. మనమైతే వ్యర్థమైనటువంటి మాటలు వింటాం, మనం వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడతాం. చూడండి, ఈవిడ నిజంగా విన్నది అంతే. ఎంత విశ్వాసం వచ్చిందండి దేవుడి మీద. ఇదిగో యెహోవా ఈ దేశాన్ని మీకు ఇచ్చున్నాడని మీ వలన మాకు భయము పుట్టిను పుట్టిననియు. అవును, భయం పుట్టింది వాళ్ళకి. అందుకే వెలుపలికి బయటికి వెళ్లకుండా ఆ ప్రాకారాలని మూసివేశాడు యెరికో రాజు. చూడండి, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయాను. ఎందుకు? దేవుని యొక్క గొప్పతనం. సముద్రాన్ని రెండు పాయలుగా చేసినటువంటి వాడు, యొర్దాను నదిని దాటించినటువంటి వాడు. మరి మనము నిత్యము ప్రతి క్షణము దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నామే. ఇదిగో ఈ రాహాబు స్త్రీ, ఈ వేశ్య విన్నదండి, విశ్వాసం ఉంచింది. ఇదిగో ఆ వేగుల వారికి, ఆ ఇద్దరికి కూడా ఆమె స్థలం ఇచ్చి దాసివేసింది. ఇదిగో ఆమె అంటుంది, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే.
మీ ఎదుట ఎట్టి మనుషుడికైనను ధైర్యమే ధైర్యమే మాత్రము ఉండదో. మీ ఎదుట ఇదిగో ఆకాశం అందే కానీ, భూమి అందే కానీ, భూమి కింద నేలందే కానీ, ఇదిగో మీ ఎదుట అసలు ఎట్టి మనుషుడైనా సరే నిలబడడు. ఎందుకు? మీ పక్షాన ఉన్నటువంటి వాడు యెహోవా శక్తిమంతుడు అని ఏమంటుంది. నేను మీకు ఉపకారం చేసింది కనుక నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రులను వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకునిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయబడేనను. ఇదిగో నన్ను, నా తల్లిని, తండ్రులను, నా తండ్రి ఇంటి వారందరినీ కూడా, నా బంధువుల్ని, నా స్నేహితుల్ని వారందరూ కూడా రక్షించాలి, ప్రమాణం చేయమని అన్నప్పుడు నిజంగా అవును, దేవుని కొరకు నువ్వు ప్రయాసపడినప్పుడు, దేవుని కొరకు నీ ప్రాణం అడ్డుపెట్టినప్పుడు, అవును కదా, మరి ఈమె నిజంగా వారి ఇరువురు ప్రాణాల కొరకు ఈమె ప్రాణం అడ్డు వేసింది నిజంగానే. మరి ఎందుకంటే వారికి స్థలాన్ని ఇచ్చింది, దాచిపెట్టింది. ఎందుకంటే దేవుని యొక్క గొప్పతనం ఏంటో, ఆ శక్తి ఏమిటో ఈమె తెలుసుకుంది, విన్నదే. వినేసి అలాగ ఊరుకుని, అయ్య బాబోయ్ మీరు వస్తే ఇక్కడ నన్ను కూడా, నాకు కూడా ప్రమాదకరమే, ఇశ్రాయేలు మీరు వెళ్ళిపోండి అని అన్నదా? అనలేదు. ఎందుకంటే దేవుని యొక్క శక్తి ఏమిటో ఆమె విన్నది. ఇదిగో విని క్రియల రూపంలో ఆమె చేసింది కనుక దేవుని యొక్క వాక్యం సెలవుస్తుందండి. ఏమని? రోమీయులకు రాసినటువంటి పత్రికలో మూడు పదులు చూస్తే నీతిమంతుడు లేడు, ఒక్కడును లేదు, గ్రహించేవాడు ఎవడు లేడు, దేవుని వెతుకువాడు ఎవడు లేడంటే నీతిమంతుడు ఎవడు లేడు కదా ఈ లోకంలో. కానీ దేవుని వెతుకువాడు కూడా ఎవడు లేడు, గ్రహించేవాడు ఎవడు నిజంగా. అయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పదకొండు ముప్పై ఒకటి చూస్తే విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగులు వారిని సమాధానముగా చేర్చుకొనినందున ఆమె చేర్చుకుంది. చేర్చుకుని మరి నిజంగా విశ్వాసము ద్వారా ఆమె యొక్క క్రియలు మూలముగా నీతిమంతురాలని. ఎందుకంటే నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, దేవుని వెతుకువాడు ఎవడును లేడంట, దాన్ని ఎవడు గ్రహింపగలడు? అయితే ఇక్కడ ముందుగా చూస్తే యాకోబు ఇరవై రెండు అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరులో చూస్తే అటువలనే రాహాబను వేశ్య కూడా దూతలను చేర్చుకుని వేరొక మార్గమును వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియలు మూలముగా నీతిమంతులు నీతిమంతురాలని ఎంచబడెను. క్రియల వలన, క్రియలు లేనటువంటి విశ్వాసము మృతము. అది కదా యాకోబులోనే ఉంటుంది రెండు పంతొమ్మిదిలో. ఇదిగో ఏంటంట, దెయ్యములు నమ్ముచున్నాయి, మీరు నమ్ముచున్నారు. దెయ్యములు నమ్మి దేవుణ్ణి అంట, దెయ్యములు కూడా నమ్మి భయపడుచున్నవి, మీరు నమ్ముచున్నారు, కానీ క్రియలు లేనటువంటి విశ్వాసము నిష్ప్రయోజనము, నిష్ఫలము, మృతమది. ఇదిగో ఈమె క్రియల మూలంగా నీతిమంతురాలని ఎంచబడింది కదా. ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతమో, ప్రాణము లేనటువంటి శరీరం ఎలాగూ మృతమో, అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. క్రియలు లేకపోయినట్లయితే క్రైస్తవుడు అని చెప్పుకుంటాం. కానీ ఈమె నిజంగా ఒక వేశ్య అయ్యుండి ఆమె విన్నది ఆ యెరికో పట్టణంలో, ఇదిగో మీ దేవుడు ఎర్ర సముద్రాన్ని ఆరు నేల మీద నడిపించాడు, మిమ్మల్ని యొర్దాను నడిపి దాటించాడు, ఫరో సైన్యాన్ని ముంచివేశాడు. ప్రియ సోదరి సోదరా, మనందరము కూడా నిజంగా యేసుక్రీస్తు వంశావళి నుంచి వచ్చిందంటే అసలు యెరికో అంటేనే సువాసన, అంటే ఈ లోకము ఎన్నో ఉన్నాయి. అందులో ఈ లోకంలోకి వెళ్తే మనకేముంది? డబ్బు, తిండి, లేకపోతే వ్యభిచారాలు అనేకమైనటువంటివి. అటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి అన్యురాలు, చుట్టూ కూడా అన్యులే, కానీ ఆమె ఒక ప్రత్యేకంగా ఉన్నదంటే వారిరువురికి కూడా స్థలాన్ని ఇచ్చింది. ఇదిగో మాకు మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని నశింప చేయవద్దు అన్నప్పుడు నిజంగా వారు అంటున్నారు గనుక ఆమె ఇల్లు పట్టణపు ప్రకారం మీద ఉండిను, ఆమె ప్రకారం మీద నివసించినది గనుక త్రాడు వేసి కిటికీ ద్వారా వారిని దింపాను. దింపేసిన తర్వాత ఆమె మిమ్మల్ని తరబోయిన వారు మీకు ఎదురుగా వచ్చుదురేమో, మీరు కొండలకు వెళ్ళి తరమబోయిన వారు తిరిగి వచ్చే వరకు మూడు దినములు అచ్చటే ఉన్నప్పుడు అన్నప్పుడు వారు అలాగే ఉంటారు. ఇదిగో ఆ మనుషులు ఆమెతో ఇట్లనిరి, ఇదిగో మేము ఈ దేశమునకు వచ్చేవారము గనుక నీవు మా చేత చేయించిన ఈ ప్రమాణ విషయమే మేము నిర్దోషులు నిర్దోషులు మగినట్లు నీవు మమ్మల్ని దించిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని తల్లిని అన్నదమ్ములని నీ ఇంటి ద్వారంలో నుండి వెలుపలికి వచ్చేవారు తన ప్రాణమును ప్రాణమునకు తానే ఉత్తరవాది. ఇదిగో ఏమన్నారంటే, మమ్మల్ని కిటికీ కుండగా కుండగా నువ్వు దించుతున్నావు కదా, ఈ కిటికీకి ఒక దారము కట్టు. చూడండి, ఎర్రని దారం. ఆ దినంలో కూడా సంహారక దూత కూడా మరి ఐగుప్తులో ఉన్నప్పుడు ఇశ్రాయేలుతోటి ఇదిగో ఆ యొక్క కోడెల యొక్క రక్తము, గొర్రెపిల్ల యొక్క రక్తాన్ని ప్రతి ఒక్క ఇంటికి ద్వారానికి రాయబడమన్నారు. ఆ ద్వారానికి రాయబడినప్పుడు ఆ రక్తము చూసినప్పుడు ఆ సంహారక దూత వారు నశింప చేయకుండా వెళ్ళిపోతుందని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఆ విధంగానే ఈ యొక్క రాహాబు వేశ్య ఆ కిటికీకి ఆ ఎర్రని దారాన్ని కట్టమన్నప్పుడు ఆమె అలా చేసింది, తన కుటుంబాన్ని రక్షించుకుంది. ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క వాక్యం ఎంతో విలువైనది. ఆమె నిజంగా చూసుకున్నట్లయితే చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండు ముప్పై ఒకటిలో విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున, సమాధానముగా చేర్చుకుంది.
అందువలన అవిధేయులతో పాటు నశింపకపోయెను. నీలో ఎప్పుడైతే శాంతి సమాధానం ఎప్పుడు ఉంటుంది? నీలో దేవుడు ఉంటే, నీలో విశ్వాసం ఉంటే, ఆ విశ్వాసము క్రియల రూపంలో నువ్వు చూపించినట్లయితే నీకు సమాధానం ఉంటుంది. నీవు అవిధే అవిధేయులతో పాటు నశింపకుండా దేవుడు నిన్ను రక్షిస్తాడు. ప్రియ సోదరి సోదర, ఈ దినాన కూడా ఈ రాహాబు అనే వేశ్య కూడా నిజంగా ఆ వేగుల వారిని రక్షించింది కనుక అవిధేయులతో పాటు నశింపకుండా ఇదిగో ప్రత్యేకింపబడింది. తనే కాదు, తన కుటుంబం వారు అందరినీ కూడా రక్షించుకుంది. ఇదిగో మరి నీవు నిన్ను నీ కుటుంబాన్ని దేవునిలోనికి నడిపించగలుగుతున్నావా? రక్షణలోనికి నువ్వు నడిపించగలుగుతున్నావా? రక్షించగలుగుతున్నావా నీ బిడ్డల్ని, భార్యని, నీ భర్తని, నీ స్నేహితుల్ని? ఇదిగో లుది అనే స్త్రీ కూడా, ఇదిగో మీరు నా విశ్వాసాన్ని బట్టి మీరు నా ఇంటికి వచ్చినట్లయితే, ఆ చెరసాల ఉన్నటువంటి పౌలు గారితో కూడా అంటుంది. ప్రియ సోదరి సోదరులారా, అవును, మనకి విశ్వాసము వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆ యొక్క విశ్వాసము క్రియల రూపంలో మనం చూపించినట్లయితే, ఇదిగో ఈ యొక్క రాహాబు వేశ్య తన సంపూర్ణ కుటుంబాన్ని రక్షించుకుంది. ఈ దినాన నీవు కూడా నీ కుటుంబాన్ని రక్షించుకున్నట్లయితే ఇదిగో నీ కుటుంబంలో శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఇదిగో అవిధేయులతో పాటు నువ్వు నశింపకుండా దేవుడు నిన్ను రక్షిస్తాడు, నీ కుటుంబాన్ని రక్షిస్తాడు. ఈ యొక్క స్త్రీ ఏ విధంగా అయితే తన కుటుంబాన్ని రక్షించుకుందో, అన్యురాలైనటువంటి ఈ యొక్క రాహాబు నిజంగా ధన్యురాలైంది. అట్టి రీతిగా మనం కూడా జీవించినట్లయితే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, రాహాబు నా తండ్రి ప్రభా ఆ యెరికో ప్రాకారం మీద నివసిస్తుందయ్యా. ఇదిగో తండ్రి, నీ గురించి విన్నదయ్యా దేశంలోను, అయితే ఏదో విని విడిచిపెట్టేయకుండా ప్రభా ఎంతో విశ్వాసముంచి ఇదిగో తండ్రి అవిధేయతలతో పాటు ఆమె కలవకుండా ప్రభా నశించిపోకుండా నువ్వు కాపాడినందుకు నీ కొందనాలయ్యా. ఇదిగో తండ్రి, దినాన మేము కూడా అట్టి రీతిగా మమ్మల్ని మేము కాపాడుకుంటూ అనేక మందిని మేము రక్షించడానికి, నీ రక్షణలోకి నడిపించడానికి మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. Amen, amen. God bless you all.